చిత్తూరు జిల్లా కుప్పంకోటలో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కరుణకుమార్ మాట్లాడుతూ ఈ నెల 9న జరగబోయే జాతీయ లోక్ అదాలత్ను శివరాత్రి పండుగ సందర్భంగా ఈ నెల 16కి వాయిదా వేసినట్లు తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ను కక్షదారులంటూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మనసా వాచ కర్మణ ఫాలో అవ్వాలని అనుకున్నాను. ఎక్కడైనా మనకు ఆర్థిక వెలుసుబాటు లేనప్పుడు గౌరవ సుప్రీంకోర్టు వారు కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆ కొత్త విధానం ఏంటంటే LADCS, అంటే legal aid defence council system అని ఒకటి పెట్టారు. ఈ LADCS system మిగతా MLSL mandal legal service కమిటీస్లో ఉండదు. బట్ ఈ LADCS system అనేది చిత్తూరు హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. అంటే ఏదైనా ఒక కేసులో ఒక ముద్దాయి తన ఆర్థిక స్తోమత లేకుండా కేసును వాదించుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు మేమే, అంటే ఇదివరకు ఏంటంటే ఒక ప్యానల్ లాయర్నో లీగల్ ఎయిడ్ కౌన్సిల్నో పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు పర్మనెంట్గా కాంట్రాక్ట్ బేస్లో chief legal aid defence counsel, deputy chief legal aid defence counsel, assistant legal aid defence counsel అని వాళ్ళకి ఆనరోరియం ఇస్తూ వాళ్ళతో ఈ కేసులను చేస్తున్నాం. కాబట్టి ఎప్పుడైనా సరే హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి కేసులకు సంబంధించి ఎవరికైనా ఆర్థిక వెలుసుబాటు లేని సమయాల్లో ఈ LADCS legal aid defence counsel system ఉందని మాత్రం మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా అప్రోచ్ అయినప్పుడు మేము ఆ యొక్క మెరుగైన సేవలను, న్యాయ సేవలు అందించడానికి ఈ legal aid defence counsel system చాలా చక్కగా పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజున కుప్పంలో పర్యటించడం ఒక అదృష్టమైన విషయం నేను అనుకుంటున్నాను. మా యొక్క గౌరవ judges, principal junior civil judge, అలాగే madam additional junior civil judge గారు, అలాగే బార్ ప్రెసిడెంట్ గారు, మిగతా బార్ సభ్యులు, వివిధ విభాగ అధిపతులు అందరూ కూడా ఈ రోజున ఇక్కడ సమావేశం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మనకి 9/3/2024న జరగబోయే జాతీయ లోక్ శివరాత్రి సందర్భంగా దాని డేట్ని మార్పు చేయడం జరిగింది. కాబట్టి శివరాత్రిని దృష్టిలో పెట్టుకుని గౌరవ హైకోర్టు వారు 9/3/2024ని 16/3/2024గా మార్పు చేయడం జరిగిందని ముఖ్యంగా ప్రజలందరూ కూడా గుర్తించారు. ఈ ప్రజా న్యాయపీఠాలు legal service authority act 1987 ప్రకారంగా మనకు నడుస్తూ ఉంటాయి. ప్రజా న్యాయపీఠాలలో ప్రజలే న్యాయమూర్తులుగా ఉంటూ వాళ్ళకి కావలసినటువంటి తీర్పు వాళ్లే రచించుకునే విధంగా ఇవి పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎంతో సఫలీకృతమైనటువంటి విధానంలో ఈ ప్రజా న్యాయపీఠాలు పనిచేస్తూ ఎన్నో కోట్ల కేసుల్ని ఇప్పటి వరకు కూడా ఎన్నో కోట్ల రూపాయల కేసుల్ని కూడా సెటిల్ చేశారంటే అది నిజంగా ఒక మంచి సాదృశ్యం అని నేను అనుకుంటున్నాను. అలాగే గత లోక్ అదాలత్లో మన కుప్పం కోర్టులో జరిగినటువంటి ఆ ప్రజా న్యాయపీఠ ఆ యొక్క పర్యంతం చాలా సఫలీకృతంగా అయింది. 172 కేసుల్ని ఇక్కడ రాజీ చేయడం అంటే సివిల్, క్రిమినల్, ఈపీలు, ఎగ్జిక్యూషన్ పిటిషన్లు, వాటితో పాటు 87 లక్షల రూపాయల చిలుకు ఆ నష్టపరిహారాన్ని కూడా ఇప్పించడం జరిగిందంటే ఒకే కోర్టులో 172 జరిగితే మా జిల్లా వ్యాప్తంగా ఇంచుమించు 1927 కేసుల్ని మనం రాజీ చేసాం. ఇంచుమించు 29 కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని జిల్లా వ్యాప్తంగా ఇప్పించడం జరిగింది. కాబట్టి ఈ వ్యవహారం ఏదైతే అంటే మనం ఒక కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే అది సరైందా అన్న ప్రశ్నకు సమాధానం చట్ట ప్రకారంగా అది ఒక సివిల్ కేసుల్లో రాజీ చేసుకుంటే సివిల్ కోర్టు డిగ్రీతో సమానం. అలాగే క్రిమినల్ కేసుల్లో రాజీ చేసుకోవడం వల్ల ముద్దాయిలకు వచ్చే ప్రయోజనం ఏంటంటే ఆ కాంపౌండ్ చేసినప్పుడు ఆ యొక్క కేసుని రాజీ చేసినప్పుడు ఆ ముద్దాయికి తన కేసు నుంచి పూర్తిగా విముక్తి అయినటువంటి ఆ యొక్క ఫలితం వస్తుంది. ఆ ఫలితాలన్నీ కూడా మీరు గమనించుకుని మీరేం చేయాలంటే ఈ లోక్ అదాలత్ని స్వాగతించాలి. ఒక మంచి వరవడు ఏంటంటే నిజంగా చెప్పాలంటే నేను పర్సనల్గా ఫీల్ అయింది మా యొక్క కుప్పంలో ఉన్నటువంటి న్యాయవాద మిత్రులు, అలాగే న్యాయవాద సోదరి సోదరులు అందరూ కూడా ఈ లోక్ అదాలత్ ప్రక్రియని స్వాగతిస్తూ ఉంటారు. కొన్నిటి దగ్గర ఏవో కొన్ని అబ్జెక్షన్స్ ఉంటాయి కానీ ఇక్కడ ఎక్కడ ఏ విధమైనటువంటి అబ్జెక్షన్ ఉంది అంటే చాలా కూల్గా ఈ లోక్ అదాలత్ ప్రాసెస్ని స్వాగతిస్తూ ఈ యొక్క లోక్ అదాలత్ సక్సెస్ అవడానికి చాలా ఒక మెరుగైనటువంటి సేవల్ని మా యొక్క అడ్వకేట్ మిత్రులు అందించడం. అలాగే మనకి ప్రీ లిటిగేషన్ కేసు అని ఉంటుంది. ప్రీ లిటిగేషన్ కేసు అంటే అసలు ఒక కేసుని కోర్టులో వేయకముందే ముందస్తుగానే ఒక కేసుని మన మండల లీగల్ సర్వీస్ కమిటీలో మనం వేయచ్చు. ఈ విధంగా మన జిల్లా వ్యాప్తంగా 13 మండల లీగల్ సర్వీస్ కమిటీలు ఉంటాయి. ఎక్కడైతే కోర్టు ఉంటుందో అక్కడ ఒక సీనియర్ న్యాయమూర్తి ఆ కోర్టుకి ఆ యొక్క మండల లీగల్ సర్వీస్ కమిటీకి చైర్మన్గా ఉంటారు, చైర్పర్సన్గా ఉంటారు లేడీ అయితే. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించండి. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూసింది ఏంటంటే ఎన్నో ముందస్తు కేసుల్ని మేము రాజీ చేసాం. ఇంచుమించు సుమారు ఒక కేసులో కాంట్రాక్టర్ మా డిఎల్ఎస్ఏకి వచ్చినప్పుడు డిఎల్ఎస్ఏలో ఆ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ మున్సిపల్ కార్పొరేషన్ ఇంచుమించు 10 కోట్ల రూపాయల బకాయిలు అతనికి ఇవ్వకపోతే మేము మధ్యవర్తం చేసి మీడియేషన్ విధానం ద్వారా 1,35,00,000 రూపాయలు ఇప్పటివరకు ఇప్పించామంటే ఈ లోక్ అదాలత్లు ఎంత వేగవంతమైనటువంటి ప్రక్రియలో ఒరవడిలో వెళ్తున్నాయో మీరు గమనించవచ్చు. కాబట్టి లోక్ అదాలత్ ప్రక్రియని మీరందరూ స్వాగతించడానికి ప్రధానమైన కారణం ఏమైనా ఉన్నదా అని మీరు అడిగితే సత్వర న్యాయం పొందడం, ఏ విధమైనటువంటి ఖర్చు లేని న్యాయాన్ని పొందడం. ఎందుకంటే లోక్ అదాలత్లో నేను కేసు వేయడానికి ఏ విధమైనటువంటి న్యాయం, ఏదైనా మనకు ఖర్చులు అవసరం లేదు. మీరేమైనా ఖర్చు పెడితే ఒక సివిల్ సూట్ వేయడానికి తిరిగి మేము మళ్ళీ దాన్ని వెనక్కి ఇస్తున్నాం. అయితే ఈ ప్రక్రియ సక్రమంగా జరుగుతుంది జరగట్లేదు అన్నది ఆయా పరిస్థితులు బట్టి ఆధారపడి ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఈ ప్రక్రియలో రావాల్సిన డబ్బులు రాక, అంటే లోక్ అదాలత్ కేసు సెటిల్ అయిన తర్వాత కూడా ఆ యొక్క ఖర్చులు ఏవైతే చట్టపరంగా వెనక్కి ఇవ్వాలో అవి ఇవ్వట్లేదు. నేను ఈ విధంగా ఏంటంటే మన జిల్లా కలెక్టర్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ, అలాగే తహసీల్దార్స్ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ విధమైనటువంటి ఓచర్ని, రిఫండ్ ఓచర్ అంటాం, ఆ రిఫండ్ ఓచర్ని ప్రజెంట్ చేసిన వెంటనే మీరు ఆ ప్రాసెస్ చేసి ఆ పార్టీ ఏదైతే కోర్టు ఫీ కట్టిందో ఆ కోర్టు ఫీని కూడా వెంటనే వెను వెంటనే ఇస్తే లోక్ అదాలత్ ఇంకా విజయవంతం అవడానికి ఇది ఒక మంచి మార్గం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి రాజీయే రాజమార్గం అన్న ఈ విధానాన్ని ప్రజలు ప్రతి ఇంట దీన్ని ఒక నానుడిగా చేసినప్పుడే ఈ సత్వర న్యాయం అన్నది జరుగుతుందని నేను అనుకుంటూ ఈసారి జరగబోయే ఈ యొక్క లోక్ అదాలత్ ప్రక్రియ కూడా విజయవంతం అవుతుందన్న పూర్తి విశ్వాసం మా యొక్క గౌరవ జడ్జెస్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి గౌరవ న్యాయవాదులు అందరూ కూడా ఆ నమ్మకాన్ని నాకు ఇచ్చి నన్ను చిత్తూరు పంపిస్తున్నందుకు నేను చాలా హర్షధ్వానాలు తెలియజేస్తూ, అలాగే మా యొక్క మండల లీగల్ సర్వీస్ కమిటీస్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఈ కార్యక్రమాల్లో కూడా మా న్యాయవాద మిత్రులు, పోలీసులు, అట్లనే మిగతా విభాగాలు కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క పాత్రను పోషించినప్పుడే ఈ లీగల్ సర్వీసెస్ విజయవంతం అవుతాయి. మరి ముఖ్యంగా ఊరునాయనపల్లిలో ఉన్నటువంటి ఏదైతే ఆర్థోడాక్స్ బిలీఫ్ ఉందో, ఆ డాగ్మాటిక్ బిలీఫ్ రాదు, అంటే ఆ మూఢాచారం ఏదైతే ఉందో ఆ మూఢాచారాన్ని మాత్రం దయచేసి అక్కడ ప్రజలు వీడనాడాలి. నేను అప్పటి చైర్మన్ గారు పల్లవి మేడం ఉన్నప్పుడు మేము ఆ గ్రామంలో పర్యటించాం, మార్పు వచ్చింది అనుకున్నాం. కానీ ఇప్పుడే ఐసిడిఎస్ ఒక సాదృశ్యంగా మనం చూస్తే ప్రతి మండల లీగల్ సర్వీస్ కమిటీలో, అంటే మనకి లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ ఎక్కడో చిత్తూరు హెడ్ క్వార్టర్స్ ఉంది, మాకు ఇక్కడ పరిస్థితి ఏంటి అని మీకు ఒక అనుమానం వచ్చింది. కానీ ఆ అనుమానానికి సమాధానం ఏంటంటే ఇక్కడ రిటైనర్ వ్యవస్థ ఉంది ప్రతి మండల లీగల్ సర్వీస్ కమిటీలో. కాబట్టి ఆ రిటైనర్స్ ఈ యొక్క కేసుల్ని ఉచితంగా చేస్తారు. ఆ ఉచితంగా చేసే ఆ సేవలు ఏవైతే ఉన్నాయో న్యాయ సేవల్ని మీ అందరూ వినియోగించవలసిందిగా నేను కోరుకుంటూ నమస్కారం.